తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతున్న పరిస్థితి రేవంత్ రెడ్డి నాయకత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చడం చేతగాక పరిపాలన చేయడం చేతగాక ప్రజల నుంచి వచ్చే నిరసన అన్నిటిపైన నిషేధాలు విధించే పరిస్థితి వచ్చేది వాస్తవానికి ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ప్రజల తరఫున పనిచేయడం అనేది పార్టీ యొక్క హక్కు మరి మరి బీఆర్ఎస్ పార్టీ ఏ కార్యక్రమాలు తీసుకున్నా అడ్డుకోవడం అనేది ప్రభుత్వానికి మారింది ప్రత్యేకించి కేటీఆర్ గారు ఇక్కడ ఏ కార్యక్రమానికి కేటీఆర్ గారు ఇంటి నుంచి అడుగు బయట పెడుతుండ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అంత మొక్కడుతుంది మరి వాళ్ళ రైతులను ఏదైతే మోసం చేసిందో రేవంత్ రెడ్డి దాని నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు దిగుబాటు చేస్తున్నారు నిరసన తెలియజేస్తున్నారు నాయకత్వం కోరుకుంటున్నారు ప్రత్యేకించి రావాలని చెప్పి కూడా అన్ని వర్గాల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి రైతులకు ఏదైతే మోసం రేవంత్ రెడ్డి రుణమాఫీ విషయంలో కావచ్చు రైతు భరోసా విషయంలో కావచ్చు మిగతా అన్ని విషయాలలో మోసం చేస్తున్నారు నిరసనగా నీళ్ల విషయంలో కూడా ఒకవైపు కృష్ణ గోదావరిలో నీళ్లు కూడా నీళ్లు ఇవ్వలేక ఇవాళ పొలాలను ఎండబెడతా ఉన్నాడు కాళేశ్వరం నుంచి బ్రహ్మాండంగా కోటి ఎకరాల్లో నీళ్లు పారించుకునే అవకాశం ఉండి కూడా ని స్థితిలో ప్రభుత్వం ఉంది మరి దీని వ్యతిరేకంగా నల్గొండ జిల్లా రైతాంగం పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతున్నారు వాళ్ళ నిరసన తెలియజేయడానికి బద్దంగా బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ అధ్యక్షులు కేటీఆర్ గారిని ఆహ్వానించి రేపు రైతు ధర్నా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటే అనుమతి అడిగితే పోలీసులు గతంలో ఒకసారి వాయిదా వేసుకుని అడిగారు వాళ్ళ కోరిక మరికే వాయిదా వేసుకున్నాం మళ్లీ వాళ్ళ పనికిమాల సాకులు పుట్టి సాకులు చూపిస్తూ మేము ఏర్పాటు చేయలేమని చెప్పి డిజైన్ చేస్తున్నామని చెప్పి రేపటి తెలంగాణ ధర్నాను బిఆర్ఎస్ పార్టీ రైతుల తరఫున ధర్నా ఏదైతే ఉందో దానికి అనుమతి ఇవ్వకపోవడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎట్టి పరిస్థితులలో అనుమతి ఇచ్చి తీరాలే మా ప్రజాస్వామిక హక్కు మేము ధర్నా జారి తీరుతూ అందులో సందేహం లేదు ఏ పరిస్థితుల్లో కూడా కోర్టు ద్వారా కూడా మాకున్న అవకాశాన్ని మేము వినియోగించుకుంటాం స్పష్టంగా ఈ నెల పద్నాలుగో తారీఖు గతంలో పెట్టుకున్నాం మేము వాస్తవాన్ని పెట్టుకున్నప్పటికీ జిల్లా పోలీసు యంత్రాంగం చేశారు ప్రత్యేకించి నాతో కూడా మాట్లాడి సార్ ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది హైదరాబాద్ నుంచి అందరూ కూడా అందరం తరలిపోతున్నారు కదా దయచేసి మీరు ఇంకో సమయం తీసుకోండి మేము అనుమతిస్తామని చెప్పి వాళ్ళు కోరిన పేరు మేము ఇరవై ఇరవై ఏడో తారీఖుకు మేము వాయిదా పెట్టుకున్నాం పంతొమ్మిది ఇరవైలలో కూడా అట్టించి వచ్చే అవకాశం ఉందని మాకు తెలుసు అందుకని మాకు పంతొమ్మిది ఇరవై పెట్టుకోమని చెప్పి వాళ్ళు అడిప్పటి కూడా మేమే ఆ విషయం చెప్పి లేదు లేదు మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు పంతొమ్మిదో తారీఖు ఆదివారం కూడా వస్తారు కాబట్టి సోమవారం కూడా సెలవు ఇచ్చి మేము మంగళవారం నాడు ఇరవై ఏడవ తారీఖు నాడు పెట్టుకుంటామని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ ఏదో ఒక కుటుాఖలు చూపిస్తూ ధర్నాను రిజెక్ట్ చేస్తూ మా అనుమతిని రిజర్వ్ చేస్తూ అయితే జిల్లా పోలీసులు ఉత్తర్వు ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఉత్తర్వులు ఎంతగా జరిగింది ందుకంటే జిల్లా పోలీసు యంత్రాంగానికి అంత ఇబ్బందులు జరిగే పరిస్థితి ఏం లేదు గతంలో కూడా మనం చూసినాం మహబూబాద్ కూడా కుంటి శాఖలు అయినప్పటికీ కూడా మేము కూర్చొని మక్కులు పోయినాం వేలాది మంది వచ్చినప్పటికీ వాతావరణంలోనే మా ధర్నా జరిగింది కేటీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రశాంతమైన వాతావరణంలోనే ప్రజలందరూ కూడా తమ నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తున్నారు నల్గొండలో కూడా రేపు అదే పద్ధతిలో చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్నా నిర్వహించి తీరుతాం ఇది మా పుండే హక్కు పార్టీగా ప్రజలతో కొట్టాల్సిన మాకు బాధ్యత మాకుంది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఏడాది కాలానికే భయపడిపోతా ఉంది మాకు అర్థమైతుంది పరిపాలన విధానం మాకు అర్థమైతా ఉంది ఈ చేసినా అని చెప్పి రైతులు మోసం చేసా కాకుండా బయట దేశాలకు పోయి ఏదో తిరిగి ఆడ గట్టుకుంటున్నాడు కేటీఆర్ గారు వస్తే ఇవన్నీ కూడా బయటపడతాయన్న భయంతోనే ఈ రకంగా మా గుంతులకే ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వం ఎటువంటి దుర్మార్గమైన ప్రయత్నాలు చేసినా మేము నల్లగొండలో తప్పకుండా రైతులందరినీ సమీకరించి దాన్ని నిర్వహించి తీరుతాం